ఎక్కువ సంపాదిస్తారు. దేవుని ఆశీర్వాదం లేకపోతే ఆ సంపాదన ఉపయోగపడదు, నిలబడదు. కాబట్టి ఈ కుటుంబానికి దేవుడు ఆ గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్ర. ప్రియులారా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసం వ్యర్థం. ఈ ఇల్లును దేవుడు కట్టించాడు. ఇంకా మనం హెబ్రీ 3వ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో చూస్తే, ప్రతి ఇల్లు ఒకని చేత కట్టబడును, సమస్తము కట్టువాడు దేవుడు. ప్రతి ఇల్లు ఎవరైనా ఒకరు కడతారు, కట్టాలని ప్రయత్నం చేస్తారు. సమస్తం కట్టువాడు దేవుడు. మన ప్రియులను దేవుడు దీవించి ఈ కుటుంబానికి ఇల్లును కట్టించి ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్ర. మరి గృహంలో వారు నివసించినప్పుడు దేవుడి గృహానికి అధిపతిగా ఉండి ప్రతి దీవెన ఆశీర్వాదం ఇస్తాడు. ముఖ్యంగా ప్రియులారా, ఈ ఇంటి కంటే గృహం అనే, అంటే గృహము అన్నప్పుడు దేవుని వాక్యంలో రెండు విధాలుగా వాడబడ్డారు. ఒకటి శరీర సంబంధమైన భౌతిక సంబంధమైన ఇల్లు, రెండవది కుటుంబం అనే ఆత్మ సంబంధమైన ఇల్లు. మొట్టమొదట ఆత్మ సంబంధమైన కుటుంబం అనే ఇల్లు కట్టబడాలి. ఆ కుటుంబం భక్తి మర్యాదలతో వర్ధిల్లాలి. అప్పుడు దేవుడిచ్చే శరీర సంబంధమైన గృహం ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నది. ప్రియులారా, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనం నుండి మనం గమనిస్తే, ఇక్కడ సామెతల గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనం నుండి కొన్ని మాటలు చదువుకుందాం.
జ్ఞానము వలన ఇల్లు కట్టబడును,
జ్ఞానము వల్ల ఇల్లు కట్టబడును,
వివేచన వలన అది స్థిరపడును,
వివేచన వలన అది స్థిరపరచబడును.
తెలివి చేత దానిని
జ్ఞానము వల్ల ఇల్లు కట్టబడతాయి. జ్ఞానం వల్ల కుటుంబం అనే ఇల్లు కట్టబడతాయి. సామెతలు 14:1 అంటాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును.
కట్టుకొను.
మన సహోదరి సుశీలమ్మ ప్రయాస, ఆమె ప్రయాసంతో ఈ కుటుంబాన్ని, అంటే ఇల్లు అనే కుటుంబాన్ని కట్టింది. ఇంకా వివేచన వల్ల దాన్ని స్థిరపరిచింది.
లాజర్ గారి కుటుంబం నాకు చాలా ఏళ్ల నుండి పరిచయం. వారు ఏదరపల్లిలో ఉన్నప్పటి నుండి లాజర్ గారు మరి అక్కడ దేవుని వాక్యాన్ని అందించేవాడుగా ఉన్నాడు. ఆయన కుటుంబాన్ని దేవుని భక్తి మర్యాదల్లో పెంచిండు, సత్యంలో పెంచిండు, సత్యమైన సంఘములో వాళ్ళను స్థిరపరచాడు. అది ఆ విధంగా ఆయన ఆ కుటుంబాన్ని స్థిరపరచాడు. మరి ఈ కుటుంబం మరి నా జ్ఞాపకం ఉన్నంత వరకు సుశీలమ్మ చిన్నగా ఉండి ఇక్కడ 7వ తరగతి 8వ తరగతి చదివేటప్పటి నుండి నా జ్ఞాపకం. అంతకుముందు మీలో కొందరు తెలుసు, మా నాన్నగారు ఇక్కడ వాక్యాన్ని అందించేవారు. ఆయన తర్వాత నేను ఆ పని చేస్తున్నాను. మరి అప్పటి నుండి చిన్నప్పటి నుండి ఈ కుటుంబం నాకు తెలుసు, ఆమె ప్రయాసం నాకు తెలుసు. జ్ఞానంతో తన కుటుంబాన్ని కట్టింది. వివేచన ద్వారా ఈరోజు ఆ ఇల్లు స్థిరపరచబడ్డది. చక్కని కుమారులనిచ్చింది. ఆ కుమారులు ప్రయోజకులై మరి ఈనాడు ఈ ఆశీర్వాదానికి కారణమై ఉంటున్నారు. దేవుని నామానికి స్తోత్ర. అందుకొరకే దేవుని అందరి భయభక్తులలో మనం మన పిల్లలను పెంచాలి. అప్పుడు ఆ గృహము స్థిరంగా ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, దేవుడి కుటుంబాన్ని మరి అనేక కష్టాల గుండా సమస్యల గుండా ముందుకు నడిపించి తోడుగా ఉండి ప్రతి దీవెన ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్ర. కాబట్టి ఈ కుటుంబం వలె మనం కూడా మన కుటుంబాలను కట్టుకోవాలి. ముందు ఇల్లును, మన ఇల్లును, ఆత్మీయ కుటుంబాన్ని, మన పిల్లలు, మన కుటుంబం దేవుని భక్తి మర్యాదలలో ఉండేట్టుగా ఉండాలి. ప్రియులారా, చివరిగా ఒక మాట, మనమందరము ఒక రోజు ఈ లోకాన్ని విడిచి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఇళ్ళకు వెళ్తాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకుందాం.
యేసు నేనే మార్గమును సత్యమును,
ఆ పైనుండి చదువు, మొదటి నుండి చదువు.
మీ హృదయములను కలవరపడనీకుడి.
మీ హృదయములను కలవరపడనీయకుడి,
దేవుడి యందు విశ్వాసముంచుచున్నారు,
దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి.
నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
లేని యెడల మీతో చెప్పుదును.
లేని ఎడల మీతో చెప్పుదును.
మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను.
మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
ప్రేమ కలిగిన దేవుడు, ఈ లోకం అశాశ్వతమైంది కాబట్టి మన కొరకు అక్కడ నివాసాలు కట్టాడు. నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తా. చూడండి ఎంత ధన్యత. ఆయన వచ్చి ఆయన రెండో రాకడలో మనల్ని తీసుకొని వెళ్తాడు. సజీవులుగా ఉన్నవారు, లేని వారం అందరం ఆయన వచ్చినప్పుడు లేస్తాము, చనిపోయిన వాళ్ళం ఆయనతో కూడా పరలోకంలో ఉంటాం. కాబట్టి ప్రియులారా, అందరం పరలోక గృహం కొరకు కూడా మనం ప్రయాసపడాలి. ఈ లోక గృహం అవసరమే, ఎండ చలి వాన నుండి తప్పించడానికి, నెమ్మదిగా బ్రతకడానికి. అయితే పరలోక గృహం దీనికంటే ప్రాముఖ్యమైనది. దాని కొరకు మనం అందరం ప్రయాసపడదాం. మరి యొక్క కుటుంబాన్ని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఈ కుటుంబానికి అయిన వ్యయం ఎంతో ఉంటున్నది. ఆ లోనంతా తీరినట్టుగా, బిడ్డలు దీవించబడినట్టుగా మీరు ప్రార్థన చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న డేవిడ్ అయ్య గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ప్రేమించిన తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వేల స్తోత్రము వందనము చెల్లిస్తున్నాము. నిజంగా తండ్రి, వెంకటరమణయ్య గారు సుశీలమ్మ గారిని బట్టి, అదే నానా విధానంగా పెద్ద లాదరను బట్టి, అవును తండ్రి, లాదరయ్య దైవీకంలో ఉండటం ద్వారా ఆ కుటుంబాన్ని దైవీకంలో పెంచుట ద్వారా అని ఇప్పుడే అయ్యగారు చెప్పే వాక్యంలో, సాక్ష్య అనుభవంలో, పూర్వ అనుభవంలో చెప్పినట్టుగా చూస్తున్నాం. ఎన్నో లేఖన భాగాలు ఈ కుటుంబానికి ఆశీర్వాదకరంగా.